కేసీఆర్ ను పరామర్శించిన సీఎం వైఎస్ జగన్. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుని గురువారం ఉదయం హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న సీఎం జగన్. సీఎం జగన్ వెంట ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు. కేసీఆర్ ను పరామర్శించిన సీఎం వైఎస్ జగన్. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుని గురువారం ఉదయం హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న సీఎం జగన్. సీఎం జగన్ వెంట ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు.